మన జిల్లాలో మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు వన్ మంత్ ప్రోగ్రామ్ అనేది యోగాంధ్ర ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో అందులో భాగంగానే రోజుకి ఒక్కొక్క డిపార్ట్మెంట్కి అలాట్ చేస్తూ మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు కూడా వన్ మంత్ ప్రోగ్రామ్ని యోగాంధ్ర అనే ప్రోగ్రామ్గా కండక్ట్ చేయడం జరుగుతుంది. జూన్ ఇరవై ఒకటి ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా మన వైజాగ్లో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా విచ్చేయనున్నారు. సో దాంట్లో భాగంగానే మనం వన్ మంత్ నుండి కూడా ఈ యోగా ప్రోగ్రామ్ అనేది మనం ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా ఈరోజు లీడ్ బ్యాంక్ తరపున బ్యాంకర్స్ మరి అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ తరపున డిఎం అండ్ హెచ్ఓ గారు, సో ఈ రెండు డిపార్ట్మెంట్స్ కలిసి ఈరోజు యోగా ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. సో ఈరోజు ప్రోగ్రామ్కి విచ్ చేసిన అందరికీ కూడా బ్యాంకర్స్కి మరియు హెల్త్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరియు ఈరోజు ఇంత ఈ ప్రోగ్రామ్ ఇంత గ్రాండ్ సక్సెస్గా చేయడానికి మాకు సహకరించిన మున్సిపాలిటీ డిపార్ట్మెంట్ వారికి మరియు యోగా ట్రైనర్స్కి మరియు ఓం శాంతి డిపార్ట్మెంట్ వాళ్ళకి మరియు మా తోటి బ్యాంకర్స్ అందరికీ కూడా మరి అదేవిధంగా హెల్త్ డిపార్ట్మెంట్ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరియు ఇంత ఇంత ఇంతటి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి బ్యాంకర్స్ అందరూ ముందుకు వచ్చారు. మరి ముఖ్యంగా మన D C C convener, regional bank Union Bank of India regional head Paidi Raja గారికి అందరి తరపున కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన deputy regional head Ravi sir కూడా ఉన్నారు, సీఎం రవి గారు, సీఎం విశ్వనాథ్ గారు, అదేవిధంగా health D M and H O health department నుంచి కూడా పెద్దలందరూ కూడా వచ్చి ఉన్నారు. సో బ్యాంకర్స్ తరపున మన డిసిసి కన్వీనర్ పైడి రాజా గారిని మరియు హెల్త్ డిపార్ట్మెంట్ తరపున డిఎం అండ్ హెచ్ఓ గారిని కూడా వచ్చి మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మొదటిగా మన బ్యాంకర్స్ తరపున.
మన తొడల మీద పెట్టుకొని చిన్ముద్రలో కూర్చోండి. మనస్సుని బుద్ధిని ఏకాగ్రపరిచి మనస్సు బుద్ధి ఎటువైపు పంపించకుండా కాసేపు మనం ఏది చెప్తామో దానిపైన అటెన్షన్ పెడదాము. ఓం శాంతి.
మనస్సుని రెండు కనుబొమ్మల మధ్య భృకుటి స్థానంలో నిలిపి ఈ భూమధ్య స్థానంలో నా భృకుటి స్థానంలో ఒక చైతన్య శక్తి ప్రకాశ రూపము ప్రకాశిస్తూ ఉంది. నేనొక చైతన్యాన్ని విశ్వశక్తి అయిన సుప్రీం పవర్ నుండి, జ్ఞాన సూర్యుడి నుండి, ఏ విధంగా సూర్యుడి నుండి మనం సౌరశక్తిని సప్త రంగులని పొందుతున్నామో, జ్ఞాన సూర్యుడి నుండి ఏడు చక్రాలను మనము ఒకసారి మనసు పెట్టి జాగృతం చేద్దాం. జననేంద్రియాలకి క్రింది భాగం మూలాధార చక్రం. ఈ మూలాధార చక్రంపై ఆ విశ్వశక్తి అయిన జ్యోతి నుండి శక్తి కిరణాలు ఎరుపు రంగు రూపంలో శక్తి కిరణాలు ఎరుపు రంగు రూపంలో నా మూలాధార చక్రంపై కేంద్రీకృతం అవుతున్నాయి. ఎదురుగా విశ్వశక్తి అనే జ్యోతి ఉంది. ఆ జ్యోతి నుండి శక్తి కిరణాలు మూలాధార చక్రంపై కేంద్రీకృతం అవుతున్నాయి. జననేంద్రియాలు, స్వాధిష్టాన చక్రం. నా మనస్సునిప్పుడు విశ్వశక్తిపై కేంద్రీకృతం చేసి విశ్వశక్తి నుండి పవిత్రత అనే కాషాయి రంగు కిరణాలు నా జననేంద్రియాలపై పడుతూ స్వాధిష్టాన చక్రం సక్రమంగా పనిచేస్తుంది. మణిపూర చక్రం జీర్ణ వ్యవస్థ చక్కగా ఉన్నది. మణిపూర చక్రం జీర్ణ వ్యవస్థలో సక్రమ పద్ధతిని కొనసాగిస్తుంది.
సుఖ కిరణాలు పసుపు రంగు రూపంలో విశ్వశక్తి నుండి మణిపూర చక్రంపై పడుతున్నాయి. సుఖవంతంగా ఉన్నది. అనహత చక్రం, హృదయస్థానం, పచ్చని రంగు కిరణాలు, ప్రేమ కిరణాలు విశ్వశక్తి నుండి నాపై కేంద్రీకృతమవుతున్నాయి. అనహత చక్రంతో నా హృదయం చక్కగా ఉన్నది. థైరాయిడ్ గ్రంథి, విశుద్ధ చక్రం, శాంతి కిరణాలు, లేత నీలిరంగు కిరణాలు, విశుద్ధ చక్రం చక్కగా పనిచేస్తుంది. విశ్వశక్తి నుండి నా భూమధ్య స్థానం, భృకుటి స్థానంపై జ్ఞాన కిరణాలు, ముదురు నీలి రంగు కిరణాలు విశ్వశక్తి నుండి నాపై ప్రసరిస్తున్నాయి, నాపై ప్రసరిస్తున్నాయి. నా ఆజ్ఞాచక్రం చక్కగా పనిచేస్తుంది. ఈ ఆరు యోగ్యంగా ఉన్నాయి. ఈ ఆరు యోగ్యంగా ఆరోగ్యంగా ఉన్నాను. ఆరు యోగ్యంగా ఉన్నాయి, ఆరోగ్యంగా ఉన్నాను. నా సహస్రార చక్రం కూడా ఆనంద కిరణాలతో, వంగపండు రంగు కిరణాలతో ఆ విశ్వశక్తి నుండి నేను వంగపండు రంగు రూపంలో ఆనంద కిరణాలు నింపుకొని సహస్రార చక్రం జాగృతమై నా మనస్సు అన్నిటి నుండి, నెగిటివిటీ నుండి దూరమై సకారాత్మకంగా ఈ దిశలో పనిచేస్తుంది. ఓం శాంతి. నెమ్మదిగా కళ్ళు తెరుచుకొని మన రెండు అరచేతుల్ని కండ్లకు ఎదురుగా తీసుకొచ్చి అరచేతుల్లో మన అదృష్టాన్ని చూసి, మన భాగ్యాన్ని చూసుకొని భగవంతునికి ధన్యవాదాలు. Thank you very much.